సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీరు ice cream ప్రియులా? మీరు ఐస్ క్రీమ్ ఇష్టంగా తింటారా? రకరకాల ఫ్లేవర్స్ టేస్ట్ చేస్తారా? అయితే ముంబైలో జరిగిన ఓ ఘటన గురించి తెలిస్తే ఇంకోసారి ice cream తినాలంటేనే ఆలోచిస్తారు. ఇంతకీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి. వేసవంటే చాలు చల్లగా ఏదైనా తినాలి, తాగాలి అనిపిస్తోంది. ఎక్కువ మంది మండే ఎండలో ice cream తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇలానే ice cream తినాలని భావించిన ఓ డాక్టర్కు ఊహించిన అనుభవం ఎదురైంది. ముంబైలోని మలాడ్ ప్రాంతంలో ఓర్లెం బ్రెండన్ సెర్రావ్ అనే వైద్యుడు నివాసం ఉంటున్నాడు. అతడికి ice cream తినాలనిపించడంతో ఇంటికి ఆర్డర్ పెట్టుకున్నాడు. కొద్ది నిమిషాల్లోనే ఆర్డర్ ఇంటికి వచ్చింది. దాన్ని తినడం ప్రారంభించాడు. ఇంతలోనే నోటికి ఏదో గట్టిగా తగలడంతో అనుమానం వచ్చి చెక్ చేయగా అతడికి కళ్ళు బైర్లు కమ్మే సీన్ కనిపించింది. ఐస్ క్రీంలో 2 సెంటీమీటర్ల మనిషి వేలుని చూసి షాక్ అయ్యాడు. ఐస్ క్రీంలో వేలు రావడంతో అతడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు బాధితుడి ఇంటికి వెళ్లి ఐస్ క్రీంలో వచ్చిన వేలు ముక్కను స్వాధీనం చేసుకున్నారు. దానిని ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించారు. ఘటనపై వివరణ కోరేందుకు ice cream తయారీ సంస్థను సంప్రదించేందుకు ప్రయత్నించగా తయారీదారులు స్పందించలేదు. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.